తిలోత్తమా ప్రియవయ్యారమా ప్రభాతమా శుభవసంతమా. నేమోయలేనంటూ హృదయాన్ని అందించా, నేనున్నాలెమ్మంటూ అది నాలో దాచేసా. ఏ దారిలో సాగుతున్నా ఎద నీ వైపుకే లాగుతోంది. ఏ వేళలో ఎప్పుడైనా మది నీ ఊహలో ఊగుతోంది. తిలోత్తమా ప్రియవయ్యారమా. పెదవే ఓ మధుర కవిత చదివే, అడుగే నా గడప నొదిలి కదిలే. ఇన్నాళ్ళు లేని ఈ కొత్త బాణి ఇవాళే మనకెవరు నేర్పారమ్మా. ఈ మాయ చేసింది ప్రేమే ప్రియ, ప్రేమంటే ఒకటైన మనమే. తిలోత్తమా శుభవసంతమా. కలలే నా ఎదుట నిలిచే నిజమై, వలపే నా ఒడికి దొరికే వరమై. ఏ రాహువైనా ఆషాఢమైన ఈ బాహుబంధాన్ని విడదీయునా. నీ మాటలే వేదమంత్రం చెలి, నువ్వన్నదే నా ప్రపంచం. తిలోత్తమా ప్రియవయ్యారమా ప్రభాతమా శుభవసంతమా. నేమోయలేనంటూ హృదయాన్ని అందించా, నేనున్నలెమ్మంటూ అది నాలో దాచేసా. ఏ దారిలో సాగుతున్నా ఎద నీ వైపుకే లాగుతోంది. ఏ వేళలో ఎప్పుడైనా మది నీ ఊహలో ఊగుతోంది.